ప్రజా ప్రతినిధిగా ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిన గొప్ప వ్యక్తి పల్లా సింహాచలం అని జీవీఎంసీ 72వ వార్డు సీనియర్ టీడీపీ నాయకుడు, పారిశ్రామికవేత్త సాలాపు రామారావు అన్నారు. ఇటీవల అకాల మరణం చెందిన పల్లా సింహాచలం చిత్రపటానికి గాజువాక తెదేపా కార్యాలయంలో పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ కార్మిక ఉద్యమాల్లో ముందుండి ఆయన అందించిన సేవలు చాలా గొప్పవని కొనియాడారు. మచ్చలేని నాయకుడిగా, ప్రజాహృదయ నేతగా అందరి మనసులో మంచి స్థానాన్ని సంపాదించుకున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో సండ్రాన లక్ష్మీ చౌదరి, రాజు, బుల్లెట్ శ్రీను, పెత్కంశెట్టి జగన్, బి జ్యోతిరావు, పిఎస్ఎన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
హిందుస్థాన్ షిప్ యార్డ్లో ఒక 20 ఏళ్ళు జర్నీ చేశానండి. మరి షిప్ యార్డ్లో జాబ్ చేస్తూ ఒక యూనియన్ నాయకుడిగా మరి ఎంతో పేరు తెచ్చుకున్న వ్యక్తి పల్లా సింహాచలం గారు. మరి షిప్ యార్డ్లో చేస్తూ అటు 16,000 జనాభాలో ఒక యూనియన్ నాయకుడిగా ఎంతో పేరు తెచ్చుకున్న తర్వాత ఆయన ఎమ్మెల్యే సీట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన తర్వాత ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం, ఈ వర్కర్స్కి కూడా మంచి న్యాయం చేసేవారండి. ఇటు మేనేజ్మెంట్ డీల్ చేసేవారు, ఇటు వర్కర్స్ డీల్ చేసి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే అది తీర్చేసుకుని చేసే వ్యక్తి ఈయన ఒకరండి. దానికి ముందు ఆర్డర్ సత్యనారాయణ గారు చేశారు, ఆ తర్వాత ఆవుల కృష్ణమూర్తి గారు చేశారు, ఆ తర్వాత సీతారామరాజు గారు చేశారు. మరి పల్లా సింహాచలం గారు కూడా యూనియన్ సెక్రటరీగా, ఒక లేబర్ యూనియన్ వర్కర్ యూనియన్ సెక్రటరీగా, స్టాఫ్ యూనియన్ సెక్రటరీగా గట్టిగా మరి షిప్ యార్డ్లో మంచి పేరు తెచ్చుకున్న తర్వాత ఒక ఎమ్మెల్యే సీట్ వచ్చిన తర్వాత కార్మికులందరూ కూడా చాలా సంతోషించారు, ఒక కార్మిక నాయకుడికి ఒక ఎమ్మెల్యే సీట్ వచ్చిందని. తర్వాత రెండో నంబర్లో వైజాగ్ రెండో దీంట్లో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చారు. మరి అక్కడ గెలవడం జరిగింది. మరి అక్కడ కూడా మంచి అభివృద్ధి చేశారు, అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. పల్లా సింహాచలం గారు అంటే ఒక బ్రాండ్, ఒక మంచి వ్యక్తి, కల్మషం లేని వ్యక్తి, ఎవరికైనా ఎంతవరకు న్యాయం చేసే వ్యక్తి కానీ ఎవరికి కీడు చేయలేదండి ఆయన. మాకు తెలిసిన మటుకు ఆయన అంటే అందరికీ గౌరవం ఎక్కువ. అలాంటి వ్యక్తి ఇవాళ మనం లేనందుకు చాలా మనం ఇబ్బంది పడుతున్నాం. తెలుగుదేశం పార్టీ కూడా తీరని లోటు అది. అలాగే ఈరోజు ఆయన కుమారుడు పల్లా సింగ్ గారు మరి ఆయనలాగే మంచి గుడ్విల్ క్యాండిడేట్, తండ్రికి మించిన తనయుడిలాగా ఈరోజు కష్టపడి పార్టీలో రాష్ట్ర అధ్యక్షులుగా అలాగే గాజువాక ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలవడం మన నిజంగా పల్లా సింహాచలం గారి కుమారుడు ఆయనతో ఆయన అండదండలో ఉండి ఇవాళ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. గాజువాకలో కూడా మంచి పేరుంది. ఇలాంటి వ్యక్తులు మన రాష్ట్రానికి ఉండడం, మన గాజువాక ఉండడం మన అదృష్టం అని చెప్తున్నాను.